Hi friends, doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఒక విలేజ్కి, ఒక పల్లెటూరికి వెళ్ళినప్పుడు అక్కడ పశువుల పాక దగ్గర ఒక స్తంభానికి, ఒక పిల్లర్కి ఈ తీగని కట్టారు. దీని గురించి లోతుగా చూసినప్పుడు ఇది నల్లేరు అని తెలిసింది. ఈ నల్లేరును మనకి బొటానికల్ పరంగా cissus క్వాడ్రాంగులారిస్ అని పిలుస్తాము. వైటేసి కుటుంబానికి చెందినటువంటి ఈ cissus క్వాడ్రాంగులారిస్ అనేది ఇది మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఇక్కడ మనం ఎంక్వైరీ చేసాము. అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన అడిగినప్పుడు చాలా విషయాలు చెప్పాడు. అవి చూద్దాము. చూసినట్లయితే ఈ cissus క్వాడ్రాంగులారిస్కి మనకి మామూలుగా ఈ డయేరియా లాంటి, అంటే పశువుల్లో విరోచనాలు తగ్గిస్తుంది. అంతేకాకుండా పశువులకు కానీ లేకపోతే మనుషుల్లో కూడా మనకి ఇది బోన్స్ విరిగినప్పుడు కట్టు కడుతూ ఉంటారు. నల్లేరు అంటారు. నల్లేరు మీద నడక అని కూడా చాలా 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 పాపులర్ అయినటువంటి ఒక సామెత అన్నమాట. చాలా మెత్తగా ఉంటుంది, ఔషధ గుణం ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో పచ్చడి చేసుకుని తింటూ ఉంటారు, ఆహారంగా తీసుకుంటారు. విటమిన్ డి సమృద్ధిగా లభిస్తుంది. చూద్దాం. దేనికి ఇది నల్లేరు అంటారు కదా?
నల్లెడ అవి దగ్గితే మిరపకాయలు, సొంటి, మోడి, ఇగో ఇవన్నీ కలిపి పెట్టాలి. పెడితే దగ్గులు బంద్ అవుతాయి, గోదా తెలుపుకొస్తుంది.
ఇది మన పశువులకు.
పశువులకు.
ఇది మన
చేస్తుంది.
మనుషులకు.
మనుషులకు తింటారు. ఇది అటుకని.